డాడ్, నాన్న ఎవ్వరికీ అర్థం కాని ఒక ఒంటరి. ఎందుకో తెలీదు. ఇంటికి పెద్ద ఆయనే, అందరికీ మూలం ఆయనే. మన సంతోషానికి కారణం నాన్నే. మనం నాన్నని పిలిస్తే పక్కనే ఉంటాడు, మన వెన్ను తట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కానీ మనం నాన్నని చాలా తక్కువగా చూస్తాం. అమ్మ చేసే ప్రతిదాన్ని ప్రేమించే మనం నాన్న చేసే గొప్ప గొప్ప త్యాగాలని కనీసం గమనించం. ఎందుకో మనకు కూడా తెలియదు. నాన్నంటే ధైర్యం, కానీ భయం అని అబద్ధం చెప్తాం. అమ్మే అన్నీ అంటాం. నాన్న మనం బాగుండాలి అని చాలా వదిలేసుకుంటాడు. తన శరీరాన్ని అస్సలు పట్టించుకోడు. తను పడే బాధ మనకి కానీ అమ్మకి కానీ చెప్పుకోడు, తెలియనివ్వడు. అందుకేనేమో మన దృష్టిలో మూర్ఖుడిగా మిగిలిపోతాడు. కుటుంబంలో అందరి మధ్య ప్రేమకి నాన్నే కారణం, కానీ అందరి శత్రువు నాన్నే. ఎందుకంటే నాన్నకి ప్రేమని మాటల్లో చెప్పడం రాదు, చేతల్లో మాత్రమే చూపిస్తాడు. అది మనకు కనబడదు. నాన్నకి ఏం కావాలో మనకి తెలియదు, కానీ మనకు కావాల్సింది ఇస్తే మంచోడు, ఇవ్వకపోతే చెడ్డోడు. నాన్నెప్పుడు మన కోసం బిజీగా ఉంటాడు, కానీ భార్యా పిల్లలకి సమయం ఇవ్వట్లేదని నిందలు మోస్తాడు. పాపం నాన్న తనకు తానే సమయం ఇచ్చుకోవట్లేదని గ్రహించం. బీపీ అని, షుగర్ అని, కొలెస్ట్రాల్ అని రకరకాల వ్యాధులతో, చాలా జబ్బులతో ఒంటిని నీళ్లతో కంటిని నింపేస్తాడు, కానీ కనిపించనివ్వడు. మనకి అర్థం కాని నాన్నని తెలుసుకుందాం. ఒక చిన్న కథ చెప్తా. ఒకరోజు ఎనభై ఏళ్ళ పెద్దాయన తన నలభై ఐదేళ్ల కొడుకుతో కలిసి ఇంట్లో కిటికీ పక్కన కూర్చున్నప్పుడు ఒక కాకి కనిపించింది. వెంటనే దాన్ని చూసిన పెద్దాయనకి ఏదో తన మనసులో గుర్తొచ్చింది. ఎన్నో డిగ్రీలు చదివిన తన కొడుకుని చూసి మనసులో మునిసిపోయి ఇలా అడిగాడు, ఇది ఏంటి అని. కొడుకు, ఇది కాకి నాన్న అని జవాబిచ్చాడు. తన తండ్రి మళ్ళీ అడిగాడు, ఇది ఏంటి అని. కొడుకు, ఇది కాకి అని చెప్పాడు. పెద్దాయన మళ్ళీ అడిగాడు, ఇది ఏంటి అని. కొడుకు తన మనస్సులో మతిమరుపు వచ్చినట్లుంది అని అనుకొని నీరసంగా, అది కాకి నాన్న అని చెప్పాడు. ఆ పెద్దాయన మళ్ళీ ఇది ఏంటి అని అడగబోతుండగా కొడుకు కోపంతో చిరాకుతో, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా, అది కాకి కాకి కాకి, అర్థమైందా లేదా అని గట్టిగా అరిచాడు. తన తండ్రి లేచి తన రూంలోకి మౌనంగా వెళ్ళిపోయాడు. గదిలో నుంచి ఏవో శబ్దాలు వినిపించాయి. కొడుకు, ఏం చేస్తున్నారు, ఏం కావాలి మీకు, ఊరికే ఉండలేరా అని అరిచాడు.
కొద్దిసేపటికి తండ్రి తన కొడుకు చిన్నగా ఉన్నప్పుడు తను రాసుకునే డైరీ పట్టుకొని వచ్చాడు. మౌనంగా కూర్చున్నాడు. ఇద్దరూ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నారు. కొడుకు ఏంటది అన్నాడు. పెద్ద ఆయన ఏం మాట్లాడలేదు. దుమ్ము పట్టి పసుపు రంగులో ఉన్న ఆ పుస్తకంలో నుంచి ఒక పేజీని చదివాడిలా. ఈరోజు నేను నా మూడు సంవత్సరాల కొడుకు సోఫాలో కూర్చున్నాం. అతను కిటికీలో ఒక కాకిని చూశాడు. అతడు నన్ను ఇలా అడిగాడు, నాన్న ఇది ఏమిటి అని. నేను అది కాకి నాన్న అని చెప్పాను. వాడు అదే ప్రశ్న ఇరవై మూడు సార్లు అడిగాడు. నేను ఇరవై మూడు సార్లు అది కాకి నాన్న అని ప్రతిసారి వాడి ఉత్సాహాన్ని చూస్తూ ప్రేమతో, ఆనందంతో, చిరాకు కోపం తెచ్చుకోకుండా సమాధానం చెప్పాను. అది విన్న కొడుకు కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని, నాన్న మూడు నాలుగు సార్లు అడిగితేనే నేను కోపం చిరాకు తెచ్చుకున్నానేంటి, అడిగింది నాన్నే కదా అని బాధపడి, తాను తప్పు చేశానని తండ్రిని అగౌరవపరిచానని తెలుసుకొని డాడీ I am sorry అన్నాడు. ఆ పెద్ద ఆయన నవ్వుతూ ఇలా రా నాన్న అని పిలిచి ఒక్క మాట మాట్లాడకుండా ముద్దు పెట్టుకున్నాడు. మారల్ ఆఫ్ the story ఏంటంటే, తల్లిదండ్రులు మనతో ఉండేది కొద్ది రోజులే. అందులో వాళ్ళ బలం ఉన్నన్ని రోజులు మన కోసం కష్టపడి వారికంటూ ఏది ఆశించకుండా నిస్వార్థంగా ప్రేమిస్తారు. మనం మన బిజీ స్కెడ్యూల్స్లో ఎంత బిజీగా ఉన్నా, ఎక్కడ ఉన్నా మన బాగు కోరుకునేది, గొప్పగా బ్రతకాలని కోరుకునేది తల్లిదండ్రులు మాత్రమే. వాళ్ళతో మంచిగా ప్రవర్తిద్దాం, గౌరవిద్దాం. వాళ్ళతో ప్రేమ చూపే అంత టైం మనకు లేకపోయినా నిస్వార్థంగా వారిని ప్రేమించడం మన బాధ్యత. గుర్తుంచుకోండి, వారు ఉన్నప్పుడే ఇది సాధ్యం. పోయాక ఎంత ఏడ్చినా తిరిగి రారు.